హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే ఇప్పుడు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇంతవరకు చూసుకున్నట్లయితే మనకి మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలి ఉన్న ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఐదు, ఐదు నుండి పది ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది. సో ఇవాళ వచ్చేసి ఎవరికెవరికి జమ అవుతుంది అంటే మూడు నుంచి నాలుగు ఎకరాలకు జమ అవుతుందా, ఎంతమంది జమ అవుతుంది, అలాగే ఏ జిల్లా వాళ్ళకి జమ అవుతుంది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. అంతే, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకొని సో వాళ్ళకి కూడా తెలుస్తుంది వాళ్ళ రైతు బంధు ఎంతమందికి పడుతుందో అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు ఇవాళ సో రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే మొదలైపోయింది. సో అటుగానే సో రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే మొదలైందని అయితే సో భట్టి విక్రమార్క గారు తెలిపారు. సో ఆల్రెడీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరు గ్యారంటీలు అయితే అమలు చేస్తామని అయితే నిన్నైతే చెప్పారు. నిన్న అంటే మొన్న బడ్జెట్ని నిన్న బడ్జెట్తో పోలించి సో ఇదైతే వాస్తవిక బడ్జెట్ అని అయితే నిన్న తెలిపారు భట్టి విక్రమార్క గారు. సో దాంతోపాటే ఇవాళ నుంచి అయితే రైతు బంధు జమ చేస్తామని అయితే తెలిపారు. సో ఇవాళ వచ్చేసి మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది. సో చాలా మందికి అయితే జమ అయినట్టు కూడా నోటిఫికేషన్ అయితే వస్తున్నాయి. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో అందరికీ వాళ్ళైతే మూడు నుంచి నాలుగు ఎకరాల రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే జమ అయితే కాబోతుంది. సో ఇంకా చూసుకున్నట్టయితే మనం వారికి సగం మందికి రైతులకైతే జమ అయితే కాబోతున్నాయి. ఆల్రెడీ వాళ్ళు రెండు వందల కోట్లు అయితే నిధులు అయితే విడుదల అయితే కేటాయించారు. సో ఇవాళ అయితే జమ అయితే కాబోతున్నాయి. సో ఇవాళ రేపు కలిపి మూడు నాలుగు కంప్లీట్గా అయిపించి సో రేపు ఎల్లుండి ఒకటి ఎల్లుండి వచ్చేసి ఐదు ఎకరాల వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది. సో ఎవరైతే రైతులు ఉన్నారో ఈ అరవై ఐదు లక్షల్లో మిగిలిపోయిన పదిహేను లక్షల మంది రైతులకి ఇవాళ వచ్చేసి ఒక ఐదు లక్షల లోపు ఉన్న రైతులకైతే జమ అయితే కాబోతుంది. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. సో సాయంత్రం లోపు అయితే మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది. సో రైతులంతా సాయంత్రం వరకు వెయిట్ చేసి ఒకసారి అయితే మీరైతే మీ బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుని, ఎందుకంటే చాలా మందికి అయితే నోటిఫికేషన్ అయితే వస్తలేదంట. సో మన సబ్స్క్రైబర్ కూడా తెలిపారు. సో నోటిఫికేషన్ అయితే రావడం లేదు. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాని అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దానివల్ల మీకు రైతు బంధు పడిందో పడలేదో తెలుస్తుంది. సో ఇంకా చూసుకున్నట్లయితే సో వాళ్ళకు కూడా రైతు బంధు అయితే పడుతుంది. వీళ్ళకి వచ్చేసి ఫిబ్రవరి నెక్స్ట్ వీక్లో అంటే నాలుగో వారం నుంచి మూడో వారం నుంచి నాలుగో వారం మధ్యలో సో రైతు బంధు అయితే కంప్లీట్గా పది ఎకరాల వరకు అయితే కంప్లీట్ చేస్తామని తెలిపారు. సో అందరికీ రైతు బంధు అయితే అందబోతుంది. సో రైతులంతా కాస్త వెయిట్ చేసి సాయంత్రం వరకు అయితే చూడండి. ఇంకా ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో సో రైతులు మీరంతా ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి, మీకైతే రైతు బంధు అందిందో అందలేదో. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్లో తెలియజేయాలి. సో మీరు వచ్చేసి కామెంట్ చేయండి. దానివల్ల మన ఇతర రైతులు కూడా తెలుసుకుంటారు. సో రైతు బంధు జమ అవుతుంది జమ కావట్లేదు మీ జిల్లా వాళ్ళకని. So thank you for watching. జై హింద్.